హాయ్, హలో, నమస్తే అండి. గుప్పెడంత మనసు సీరియల్లో ముఖేష్ గారి రీఎంట్రీతో సీరియల్కి మళ్ళీ పూర్వ వైభవం తిరిగి వచ్చిందని చెప్పొచ్చు. కానీ రంగా రిషిసారా కాదా అని సస్పెన్స్లో నడుస్తుంది సీరియల్. అయితే ఈ ఆదివారం మన స్టార్ మా ఛానల్లో ఆదివారం విత్ స్టార్ మా పరివారం షోకి మన గుప్పెడంత మనసు టీం రాబోతున్నారు. చాలా నెలల తర్వాత ఒక షోలో మనం ముఖేష్ గారు అండ్ రక్షాని చూడబోతున్నాం. ఇద్దరూ కలిసి చేతిలో చేయి వేసుకొని ఎంట్రీ ఇవ్వడమే కాకుండా లేటెస్ట్ ట్రెండింగ్ సాంగ్ పుష్పలో సూసేకి అగ్గిరవ్వ మాదిరి సాంగ్కి కూడా పర్ఫామ్ చేశారు. సో ఈ ఆదివారం గ్యామ్ ఫ్యాన్స్కి కనుల విందే. రిషి వసుతో పాటు సరోజ, మహేంద్ర గారు అండ్ శైలేంద్ర భూషణ్ కూడా వచ్చారు. సో మీరందరూ మిస్ అవ్వకుండా ఈ ఆదివారం ఉదయం పదకొండు గంటలకి స్టార్ మాలో ప్రోగ్రామ్ చూసేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.